హాయ్ అండి, welcome to Sujatha vlogs. ఈరోజు నేను రుచికరమైన కాలీఫ్లవర్ కర్రీ ఎలా తయారు చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ కాలీఫ్లవర్ కర్రీకి కాలీఫ్లవర్ని అయితే ఉప్పు పసుపు వేసుకొని శుభ్రంగా కడిగి ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. 3-4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. మనకి కారం ఎంత కావాలో దానికి సరిపడే వేసుకుంటే సరిపోతుంది. సన్నగా తరిగిన 2 టమాటా ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసి బాగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత శుభ్రంగా కడుక్కున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని నానబెట్టుకొని తర్వాత 2-3 సార్లు కడిగి వేసుకుంటే అందులో ఏవైనా పురుగులు ఉంటే బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా పసుపుని వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకోవాలి.
టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఉప్పు కారాలు తగ్గించి తీసుకుంటే హెల్త్కి కూడా మంచిది. నేనైతే తక్కువగా తీసుకుంటాను. ఇప్పుడైతే వాటర్ వేసుకోవాలి. గరం మసాలా పౌడరు, కొత్తిమీర వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా చెదగొట్టి వేసుకున్నాను. తగినంత వాటర్ వేసుకొని కూరంతా దగ్గర పడేలాగా చూసుకుంటే ఎంతో రుచికరమైన కాలీఫ్లవర్ కర్రీ రెడీ అవుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.